మనకు కర్త కర్మ పెద్ద దిక్కు ఎవరంటే శ్రీనివాసరెడ్డి గారు. ఆయన కడప నియోజకవర్గాన్ని సాధించుకోవాలా, కడప పార్లమెంటును మనం సాధించుకోవాలా, తెలుగుదేశం పార్టీ కన్నా పుట్టిన ఆలోచనలోనే ఇక్కడ నేననే మనిషిని పుట్టాను. ఇది మీరందరూ ఆలోచించుకోవాలి. ముందు ముందు మీరందరూ ఫస్ట్ సభల్లో అంటారు మా ఎమ్మెల్యే రెడ్డమ్మ అని, నేనేం కాదు. మనందరికీ పెద్ద దిక్కు ఈరోజు కడపలో, కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీని నడుపుతున్న వ్యక్తి ఎవరంటే శ్రీనివాసరెడ్డి గారు. ఈ రోజు కూడా ఎవరికి ఏ పదవులు రావచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఏదైనా కానీ కడప జిల్లా మొత్తము వాళ్ళందరూ ఎప్పుడు వచ్చి వాసన నాడి వాడి పనులు చేయించుకొని పోతా ఉన్నారు. ఈరోజు ఆయన కడప పార్లమెంట్ అధ్యక్షుడు కాకపోవచ్చు, కానీ వాళ్ళు మళ్ళా వచ్చి వాసన దగ్గరికి వచ్చి మా పనులు చేయమని అడుగుతున్నారంటే అది ఒక నాయకుడు ఒక బాధ్యత తీసుకొని పని చేస్తాన్న విధానం అంటే అది. ఈరోజు ఇందాక నీ వేదిక మీద కూడా వచ్చి ఒక పెద్ద ఆయన అడిగినాడు, ఇప్పుడే అడిగినారు ఇక్కడ వచ్చేసి, వాసన్న నాకు ఇది కావాలా అని చెప్పి దిగిపోయినారు. అధ్యక్షుడికి ఫోన్ చేయి అన్నారు, లా లా నువ్వే చేసి పెట్టాలని చెప్పి పోతా ఉంటారు. ఇది ఈరోజు ఈరోజు ఒక నాయకుడు అంటే అధికారంలో ఉన్నామా లేమా అనేది కాదు, మనోళ్ళు మన వాళ్ళు అనుకున్న వాళ్ళకి ఎప్పుడు వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి మనం చేయగలిగిన పని ఏదైనా ఉంటే పలికి చేయడం. కానీ ఇంత కమిటెడ్ అయ్యి గత పన్నెండు సంవత్సరాల నుంచి విపరీతంగా ఆర్థికంగా ఈ యొక్క కడప, ఉమ్మడి కడప జిల్లాకి ఆర్థికంగా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఎవరెవరికి ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ సాయం చేశారో కూడా నాకు కుటుంబ సభ్యురాలుగా మారేగా నాకు కూడా తెలీదు. ఎవరు ఎక్కడొచ్చినా వాళ్ళ అవసరాలను బట్టి అది చేయాల్సి వస్తే ఆర్థికంగా చేస్తూ ఎంతో పెద్ద డబ్బులు పెట్టి చేసుకొని పోతూ ఉంటే ఒకరు ఇద్దరు ఒకరు ఇద్దరు మనతో ఆర్థికంగా సాయం కూడా పొంది వాళ్ళ స్వార్థాలకి తగ్గట్టు మనం ఉండటం లేదని చెప్పేసి మన కడప నియోజకవర్గానికి చెడ్డ పేరు తెచ్చి తెచ్చే విధంగా ప్రవర్తిస్తున్న వాళ్ళందరితో తస్మా జాగ్రత్త.